పరమ పవిత్రమైన స్కంద షష్ఠి గురించి తెలుసుకుందాం. స్కంద షష్ఠి కార్తీక మాస శుక్ల షష్ఠి రోజున తమిళనాడులో జరుపుకుంటారు. మన తెలుగు రాష్ట్రాల్లో మార్గశిర మాసంలో సుబ్రహ్మణ్య షష్ఠి జరుపుకుంటాము. కానీ ఈ స్కంద షష్ఠి వేరు, సుబ్రహ్మణ్య షష్ఠి వేరు అని గమనించాలి. ఆది దంపతులైనటువంటి ఆ శివపార్వతులు కుమారుడైన సుబ్రహ్మణ్యుని ఆరాధించే అతి పవిత్రమైన రోజు ఈ స్కంద షష్ఠి. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మనం జరుపుకునే సుబ్రహ్మణ్య షష్ఠి అయినా తమిళనాడులో జరిపే స్కంద షష్ఠి అయినా రెంటిలోనూ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన ఒకే విధంగా ఉంటుంది. అంతేకాదు, ఏ మాసంలో అయినా షష్ఠి తిథి రోజున ఇలా ఆరాధించటం అత్యంత ఫలప్రదంగా చెప్పుకుంటారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి జన్మ వృత్తాంతాన్ని క్లుప్తంగా తెలుసుకుందాం. తారకాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలను భయభ్రాంతులకు గురిచేస్తూ లోకకంటకుడుగా ఉన్నాడని దేవతలందరూ బ్రహ్మదేవునికి మొరపెట్టుకుంటారు. ఆ తారకాసురుడు అమిత బలశాలి, తపోబల సంపన్నుడు, ఈశ్వర తేజాంశ వలన సంభవించిన వాని వల్ల మాత్రమే మరణాన్ని పొందగలడు అని వరము కలిగి ఉన్నాడు. అందుచేత మీరందరూ ఆ మహాశివుని శరణు వేడి ఆయనకు మరియు హిమవంతునకు పార్వతీదేవి అయిన రూపమునకు జన్మించిన సతీదేవికి వివాహం జరిపించిన వారికి కలిగే సంతానము ఈ లోకకంటకుని సంహరించగలదు అని సెలవిచ్చాడు. అప్పటికే తపోనిష్టలో ఉన్న పరమశివునికి వారిని సేవిస్తూ సర్వోపచారములు చేస్తున్న పార్వతీదేవికి మధ్య ప్రణయబంధాన్ని పెంపొందించే విధంగా మన్మధుడు తన ప్రాణాలను పణంగా పెట్టి ప్రయత్నించాడు. ఈ ప్రయత్నంలో మన్మధుడు తన ప్రాణాలను పోగొట్టుకున్నప్పటికీ పార్వతీ పరమేశ్వరుల వివాహం సుసంపన్నమైనది. వారి వివాహానంతరం దేవతల విన్నపం మేరకు మన్మధుని తిరిగి జన్మింపచేస్తాడు మహాశివుడు. అటు పిమ్మట పార్వతీ పరమేశ్వరుల ఏకాంత సమయాన అగ్నిదేవుడు ఒక పావురము రూపమున ఆ ప్రణయ మందిరమునకు ప్రవేశిస్తాడు. అది గ్రహించిన మహాశివుడు తన దివ్య తేజస్సును అగ్నియందు ప్రవేశపెడతాడు. ఆ శక్తిని భరించలేక అగ్నిహోత్రుడు ఆ తేజమును గంగానదిలో విడిచిపెడతాడు. గంగానది తనలోకి చేరిన ఆ తేజమును ఆ సమయంలో నదీ స్నానం ఆచరిస్తున్న షట్కృతికలనబడే దేవతల గర్భాన ప్రవేశపెడుతుంది.
ఆ రుద్రతేజమును తాళలేక ఆ దేవతా స్త్రీలు రెల్లు పొదలయందు విడిచిపెడతారు. ఈ ఆరు తేజస్సులు కలిగిన ఆరు ముఖాలు కలిగిన దివ్యబాలునిగా ఉద్భవిస్తాడు. ఆరు ముఖములు కలిగిన వాడు కావున షణ్ముఖుడు అని పిలువబడతాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు ఆ బాలుని కైలాసానికి తీసుకువెళ్ళి పెంచుకుంటారు. ఈ బాలుడు గంగా గర్భంలో తేజరూపంలో ఉన్నందున గాంగేయుడు అని, షట్కృత్తికల పెద్ద చేసిన కారణాన కార్తికేయుడు అని, ఆరు ముఖాలు కలిగి ఉండటం వలన షణ్ముఖుడు అని, గౌరీశంకరుల పుత్రుడు అయిన కారణంగా కుమారస్వామి అని పిలువబడతాడు. ఇతడిని దేవతల కోరిక మేరకు పరమేశ్వరుడు శూలం, పార్వతీదేవి శక్తి మరియు ఇతర ఆయుధాలను అందించి సర్వశక్తి సంపన్నుడిని చేసి దేవతలకు సర్వ సైన్యాధ్యక్షునిగా చేస్తాడు. దైవ సైన్యానికి సైన్యాధ్యక్షుడైన ఈ సుబ్రహ్మణ్యుడు తారకాసురుడు అనే అసురుడితోటి రకరకాలైన శక్తులతో మరియు రూపాలతో పోరాడి సంహరించాడు. యుద్ధ మధ్యలో సర్పరూపం దాల్చి రాక్షస సేనను చుట్టుముట్టి వారిని సంహరించాడు. రెల్లు పొదలలో జన్మించటం చేత ఈయనను శరవణభరుడు అనే పేరుతో కూడా పిలుస్తారు. ఈ సుబ్రహ్మణ్యేశ్వరుడు తారకాసుర సంహారం అనంతరం బ్రహ్మ పట్ల తన అహంభావాన్ని ప్రదర్శించటంతో అతని తండ్రి అయిన ఆ మహాశివుడు హెచ్చరించాడు. ఆ తరువాత తన తప్పు తెలుసుకొని కఠోరమైన తపస్సును చేస్తాడు. శరీరంలో కొలువై నిద్రాణమై ఉన్న కుండలిని శక్తిని మేల్కొల్పి సమస్త దుర్గుణాలను జయించాడు. ఆయన మహా కఠోర తపస్సాధన వలన సహస్రాకారం చేరుకుని బుద్ధిని వికసింపచేసుకున్నాడు. స్వచ్ఛమైన మనసు మరియు వికసించిన బుద్ధి కలవాడిగా మారిన కారణంగా ఆయనను సుబ్రహ్మణ్యుడు అని పిలుస్తారు. తారకాసుర సంహార సమయానికి ఆయన బ్రహ్మచారి. అటు తర్వాత శ్రీ మహావిష్ణువు కోరిన కారణంగా ఆయన వల్లి మరియు దేవసేనలను వివాహమాడెను. ఈ స్కంద షష్ఠి నాడు నాగప్రతిమలను మరియు సుబ్రహ్మణ్య స్వామిని ఆలయం దర్శించుకొని ఆయన ఆరాధన చేయటం మనం చూస్తూ ఉంటాము. స్కంద షష్ఠి పూజా విధానం. స్కంద షష్ఠి నాటి ఉదయాన్నే శుచిగా స్నానమాచరించి ఎటువంటి ఆహారము తీసుకోకుండా తడిబట్టలతో సుబ్రహ్మణ్య ఆలయ దర్శనం చేసుకుని పువ్వులు, పండ్లు మరియు పగడల రూపాలను స్వామివారికి సమర్పించవచ్చు. పిండి దీపం అంటే వరి దీపము, బెల్లము కలిపి చేసిన మిశ్రమంతో ప్రమిదలను తయారు చేసి నెయ్యితో దీపాలను వెలిగించాలి. ఇవి ఉదయం మరియు సాయంత్రం వేళల్లో వెలిగించవచ్చు. రోజంతా ఉపవాసం ఉండి సుబ్రహ్మణ్యుని చరిత్ర, స్తోత్రాలు పఠించాలి. వీలైతే సుబ్రహ్మణ్యుని ఆలయానికి వెళ్ళి దర్శించుకోవాలి. చలిమిడి, చిమ్మిలి, వడపప్పు నైవేద్యంగా సమర్పించాలి. ఈనాడు వల్లి మరియు దేవసేన దేవీదేవులతోటి సుబ్రహ్మణ్య కళ్యాణం కూడా జరిపించటం చూస్తాము. బ్రహ్మచారిగా ఉన్న సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధన చేసేవారు ఈనాడు బ్రహ్మచారి పూజ చేసి ముగ్గురు లేదా ఐదుగురు బ్రహ్మచారులకు మరియు పూజాధికాలు అర్పించి బట్టలు పెట్టి భోజనాలు పెట్టడం ఒక ఆచారం. కొన్ని ప్రాంతాలలో షష్ఠి నాటి రోజంతా ఉపవాస దీక్షలో ఉండి మరుసటి రోజు అనగా సప్తమి నాడు బ్రహ్మచారి పూజ చేసుకోవటం కూడా చూస్తాము. ఎంతో ప్రసిద్ధి చెందిన కావడి మొక్కు తీర్చుకునే రోజు తమిళనాట ఎన్నో ప్రాంతాలలో ఈరోజే చూస్తాము. ఈ కావడి కుండలను పంచదార, పాలు, పెరుగు, పూలు, వెన్న, నెయ్యి, తేనె ఇలా వివిధ ద్రవ్యాలతో నింపుతారు. ఈనాటి రోజున సుబ్రహ్మణ్య విగ్రహ ప్రతిష్ఠ చేసిన వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందనేది ఒక నమ్మకం. చాలా ప్రాంతాలలో ఈ నమ్మకం ప్రబలంగా ఉంది. ఈ వ్రతం సందర్భంగా ఎంతోమంది కంబళ్ళు, దుప్పట్లు లాంటివి దానంగా పంచిపెట్టడం చూస్తాము. ఇది ఒక రకంగా సమాజ శ్రేయస్సుగా కూడా చెప్పుకోవచ్చు. చలి మొదలై సరైన నీడ లేక ఇబ్బంది పడే ఈ సమయంలో ఉన్న బీదవారికి ఇటువంటి దానాలు భక్తుల నుంచి అందుకోవటం మరియు సమాజ శ్రేయోదృక్పథాన్ని కూడా చాటి చెబుతాయి. ఇలాంటి పవిత్రమైన రోజున సుబ్రహ్మణ్య స్తోత్రాలు మరియు సంతాన సాఫల్యం కలుగచేసే షష్ఠీదేవి స్తోత్రం పఠించటం అత్యంత ఫలప్రదం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.